ఈరోజు నేను ఒక కొత్త ఓఎస్ చూపిస్తున్నాను, like name Endeavour OS and aims to be the practical successor of Antergos, offers of pre configured. And దీనికి రిక్వైర్మెంట్స్ ఏంటంటే 2.5 GB of RAM ఉండాలి and dual core processor 64 bit x86 and 64 AMD 64 and 15 GB of hard drive space ఉండాలి. అండ్ ఇది doesn't support secure boot out of box, but it can be set up manually. And like ఇది చాలా Linux distribution based, Arch Linux. ఇది released distribution, which means provide to constant stream of updates. ఇది బోత్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో ఇన్స్టాలేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు జస్ట్ ఒకసారి ఓపెన్ చేసేసి, గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి, ఇది డౌన్లోడ్ చేసి దీని ఫీచర్స్ అండ్ ఆల్ ఒకసారి చూద్దాము. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను నేను. ఇది చాలా ఈజీ సెటప్, చాలా ఈజీగా అవుతుంది process and all. And combines freedom Arch Linux with more user friendly structure. So ఇక్కడ endeavour OS ఇక్కడ మనం చూడొచ్చు, terminal centric distro with vibrant and అని ఉంది. So HTTPS, hypertext transfer secure protocol secure. Okay, download option ఉంది, డౌన్లోడ్ పైన క్లిక్ చేశాను అండ్ మ్యాగ్నెట్ పైన డౌన్లోడ్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ నా ఐఎస్ఓ ఫైల్ క్రియేట్ అయిపోయింది. సో నెక్స్ట్ రుఫూస్ మనము డౌన్లోడ్ చేయాలి. Google Chrome new tab open చేసి RUFUS అని టైప్ చేశాను అండ్ ఎంటర్ ఇచ్చినాక మనకి ఇక్కడ రుఫూస్ పేజ్ అపియర్ అయిపోయింది. సో స్క్రోల్ డౌన్ చేద్దాము అండ్ ఇక్కడ చూడొచ్చు రుఫూస్ స్క్రీన్ షాట్. అండ్ ఇంకా కింద స్క్రోల్ చేస్తే 4.3 EXE standard Windows x64 ఉంది, 1.4 MB. And ఇంకా మనం 86 కూడా చూడొచ్చు, x86 standard and portable ఉంది. సో ఇక్కడ రుఫూస్ డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయినాక రుఫూస్ ఓపెన్ చేసి నేను 16 GB pen drive insert చేశాను. అండ్ నా ఐఎస్ఓ ఇమేజ్ ఏదైతే ఎండవర్స్ ఐఎస్ఓ ఇమేజ్ ఉంది అది నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేశాను అండ్ స్టార్ట్ ఆప్షన్కి వెళ్ళాను and next okay and yes.
నా డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయినాక నేను రీస్టార్ట్ చేస్తాను సిస్టమ్. మన పెన్ డ్రైవ్లో ఏదైతే డేటా ఉందో అది వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోండి, లేదంటే పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో బిఫోర్ ఇన్సర్టింగ్ ఒకసారి పెన్ డ్రైవ్ డేటా మొత్తం కాపీ చేసుకోండి. అండ్ తర్వాత ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సిస్టమ్ రీస్టార్ట్ చేద్దాము. ఇది నా పెన్ డ్రైవ్లో సెటప్ స్టార్ట్ అయిపోయింది అని పెన్ డ్రైవ్ నేమ్ చేంజ్ అయిపోయింది. సో సిస్టమ్ రీస్టార్ట్ అయినాక ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ ఇలాగా బూటింగ్ ఆప్షన్ పైన బూటింగ్ అవుతుంది. బూటింగ్ అండ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయితే ఫీచర్స్ కనిపిస్తాయి మనకి. చూడండి, ఇక్కడ సిస్టమ్ సెట్టింగ్ ఉంది. సిస్టమ్ సెట్టింగ్లో మనకి connections and system net setting, user feedback and so screen చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంది, పర్పుల్ కలర్లో అండ్ చాలా బాగా అనిపిస్తుంది. And general info, installation. So ఇక్కడ మనము సెటప్కి మనకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. సో మనము సెటప్ చేసుకోవాలి, లైక్ కనెక్షన్ ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వాలి. సో ఇక్కడ ఇంకా అడ్వాన్స్ ఫీచర్స్ అండ్ ఆల్ ఉన్నాయి. సెట్టింగ్స్ ఇంటర్నెట్లో మనకి చూడొచ్చు. ఫైర్ ఫాక్స్ వెబ్ బ్రౌజర్ ఉంది, and utilities, office, multimedia, internet, graphics development చాలా ఉన్నాయి. సో ఫైర్ ఫాక్స్ ఓపెన్ చేస్తాను నేను. ఫైర్ ఫాక్స్ ఓపెన్ చేసి సో చాలా బాగా అనిపిస్తుంది ఇది screen and all features and all బాగున్నాయి. Mozilla setup in seconds, okay. Skip this setup step, okay. And skip this step, skip this step. You are helping us build, okay. Start browsing. ఇక్కడ ఫైర్ ఫాక్స్లో చూడండి, YouTube, Facebook, Wikipedia and Amazon అన్నీ వచ్చాయి. సో మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేయాలంటే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని చూడండి ఫీచర్స్ అండ్ ఆల్. మీకు వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.